నల్గొండ చికెన్ షాప్స్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చికెన్ ఎగ్స్ మేళా. నేను నల్గొండ పట్టణంలోని రామగిరిలో గల పద్మజ్యోతి కమర్షియల్ కాంప్లెక్స్ వద్ద నల్గొండ చికెన్ షాప్స్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చికెన్ మరియు ఎగ్స్ మేళా నిర్- నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ, వివిధ ప్రాంతాల్లో ఏర్పడిన కోళ్ల వ్యాధుల వలన కోళ్లు చనిపోవడం జరుగుతుందని, దానివలన సోషల్ మీడియాలో బర్డ్ ఫ్లూ వ్యాధి అని వైరల్ అవుతున్న నేపథ్యంలో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని తెలిపారు. అందువల్ల అలాంటి వ్యాధులు లేవని ప్రజలకు తెలియజేయడానికి మరియు అవగాహన కల్పించడం కోసం రెండు వందల యాభై కిలోల చికెన్, రెండు వేల ఎగ్స్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులకు మరియు నల్గొండ పట్టణ ప్రజానీకానికి కృతజ్ఞతలు తెలియజేశారు. కాగా ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ ప్రజలు, చికెన్ ప్రియులు మరియు కస్టమర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చికెన్ షాప్స్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు వింజమూరి లక్ష్మణ్, ఉపాధ్యక్షుడు మొహమ్మద్ యాకూబ్ అలీ, ప్రధాన కార్యదర్శి సలీముద్దీన్, కార్యదర్శి పందుల గణేష్, కోశాధికారి కట్లకుంట్ల శ్రీశైలం, కమిటీ సభ్యులు నడ్డి శంకర్, బొల్లం నరేష్, గుడిసె రాజు, అజారుద్దీన్ మరియు ఇతర చికెన్ షాప్ ఓనర్స్, వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలండి వచ్చినందుకు. ఈ తెలంగాణలో కానీ నల్గొండలో కానీ ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ అనే పదమే లేదు. ఎక్కడ ఏ డాక్టర్ కూడా బర్డ్ ఫ్లూ ఉందని సర్టిఫికేట్ ఇచ్చింది కూడా లేదు. ఈ సోషల్ మీడియాలో వచ్చిన వదంతులను బట్టి ఈ రకమైన పరిస్థితి తీసుకొచ్చారు పౌల్ట్రీ పరిశ్రమ. ఈ పౌల్ట్రీ పరిశ్రమ ఎక్కడో కాడ ఎండలకో దేనికో కోడి చనిపోతే ఇది బర్డ్ ఫ్లూ కింద వచ్చేసిందని తీసి వీడియోలు తీసి సోషల్ మీడియాలో ఇట్లా వైరల్ చేయడం వల్ల ఈరోజు చికెన్ షాపుల పరిస్థితి చాలా దైన స్థితికి వెళ్ళిపోయింది. చికెన్ షాప్ యజమానులు కానీ వర్కర్స్ కానీ రోడ్డున పడే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ సోషల్ మీడియా మాటలు నమ్మకండి. చికెన్ కానీ ఏదైనా సరే ఒక సెవెంటీ డిగ్రీలలో ఉడకబెడితే ఏ ఎలాంటి వైరస్ అయినా ఏదైనా చనిపోతుంది. అలాంటి మన ఇండియన్ కుక్ ఒకటి మన ఇండియన్లో మన ఇంట్లో వండుకునేది ఏదైనా హండ్రెడ్ డిగ్రీస్ పైనే వంటలో మన వేడిని చూస్తాం, దాంట్లో ఏ వైరస్ కూడా బతుకుంటుంది. దానివల్ల మీరు ఏదో అయిపోతుంది తింటే ఇలా అవుతుంది అని చెప్పేసి ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెంది ఈరోజు చికెన్ తినడమే బంద్ చేసింది. దానికోసమే ఈ అవేర్నెస్ కార్యక్రమం పెట్టి పబ్లిక్లోకి చికెన్ తింటే ఏం కాదని చూపించడం కోసం ఈరోజు మేము ఇలాంటి కార్యక్రమం ఎంచుకున్నాం. కార్యక్రమానికి వచ్చి చాలామంది చికెన్ మేము పెట్టిన చికెన్ తిన్నారు. ఈరోజు మేము ఈ విషయం కార్యక్రమాన్ని చూపించడం కోసమే అవేర్నెస్ ప్రోగ్రాము చేయడం జరిగింది. ఈ విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మూడు వందల కిలోల చికెన్ని మేము నల్గొండ పట్టణ ప్రజలకు అంది అందించడం జరిగింది.
అనేది వైరస్ అనేది ఏమీ లేదు. ఎందుకంటే చాలా మంది మేము మా షాప్లో చాలామంది తింటున్నాం, మేము కూడా రోజు తింటున్నాం, మూడు పూటల్లో రెండు పూటల్లో రోజు చికెన్ తింటున్నాం. ఎందుకంటే ఇండియన్ పబ్లిక్ ఒక అలవాటు ఏంటంటే దాన్ని ఎంత ఉడికించాలో అంత ఉడికించి హండ్రెడ్ డిగ్రీస్ పైన ఉడికిస్తారు. అది సెవెన్ డిగ్రీస్ పైన ఉన్న టెంపరేచర్కి ఆ వైరస్ అనేది చచ్చిపోతుంది. సామాన్యంగా అసలు వైరస్ లేదండి. సోషల్ మీడియా వల్ల, ఈ ఫేస్బుక్ వల్ల, వాట్సాప్ వల్ల, ఈ దీన్ని ప్రచారం చేయడం వల్ల ప్రజల్లో అపోహ పెరిగింది. దీనివల్ల మనకి ఏం నష్టం లేదు. ఈ దీన్ని మనం రెక్టిఫై చేస్తానికి చికెన్ మేళా అని కూడా ఇలా పెట్టినాం. చాలామంది వచ్చి తిన్నారు, మంచి రెస్పాన్స్ వచ్చింది. దీనికి ఎవరు అభ్యంతరం కూడా చెప్పలే, ఎవరు అడగని కూడా అడగలే చికెన్లో ఏమైనా వైరస్ ఉందా అని. చాలామంది వచ్చి తిన్నారండి. దీ చికెన్ అనేది నార్మల్ చిన్న వైరస్, అది ఫ్లూ అనేది మనకు సర్ది సర్ది జ్వరం అంటే ఎట్లా వస్తుందో ఆ కోళ్ళకు కూడా అట్లనే వస్తుంది. దానివల్ల ఏమైతే దానికి కొంచెం ఊపిరి ఆడక చచ్చిపోతుంది అంతే. కానీ దానివల్ల ప్రజలకి ఎవరికి కూడా డిజీజ్ రాదు. ఇంకోటి వాళ్ళకి హెల్త్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడేది ఏ డాక్టర్ కూడా ఇప్పటివరకు సర్టిఫై చేయలేదు. చికెన్ ఫ్లూ వల్ల, బర్డ్ ఫ్లూ వల్ల ఎవరికి కూడా ఏం కాలే ఇప్పటివరకు. ఏ ఏ మనిషి కూడా చచ్చిపోలే. ఏది కూడా గవర్నమెంట్ తరఫున అయినా కానీ డాక్టర్స్ తరఫున ఎవరు సర్టిఫై చేయలే ఇప్పటివరకు దీనివల్ల ఎవరికైనా ప్రమాణం ప్రాణానికి వచ్చిందని. మీరు మీరు ఇష్టపూర్వంగా నేను చెప్తున్నా, మేము బ్రో డైలీ తింటున్నాం చికెన్, మీరు కూడా తినొచ్చు.
మేము మాట్లాడుతున్నది మీకు చికెన్ వల్ల ఏ ప్రాబ్లం లేదు. చికెన్ వల్ల మాకు ఎటువంటి మీకు హానికరం లేదు. చికెన్ అనేది తినడం మీకు అన్న ఇబ్బంది అనిపిస్తుంది ఏం అనుకోకండి. చికెన్ వల్ల మీకు మంచిదే. ఎన్నైనా మేము ఏం చేస్తున్నాం, నాటుకోళ్ళు, చికెన్ ఏదైనా ప్రాబ్లం మీకు ఏం లే రాదు. చికెన్ వల్ల వైరస్ అనేది ఏం లేదు. మేము కూడా చికెన్ తింటున్నాం డైలీ. తిన్నాం, మీకు తిని ఇప్పుడు ఇలా మీటింగ్ పెట్టి ఎందుకని చెప్తున్నాం అంటే మీ గురించి. మేము కూడా చికెన్ డైలీ మేము కూడా చేస్తున్నాం, చేసినా కూడా మీకు ప్రాబ్లం ఏం లేదు. చికెన్ వల్ల మీరు తింటే మీకు ప్రాబ్లం అనిపిస్తుంది, కానీ మేము డైలీ చికెన్ వర్కర్లో మేము పనిచేస్తున్నాం. పనిచేస్తే మీకంటే ఎక్కువ మాకు కూడా వైరస్ మాకు కూడా ఆకోటిస్తుంది కదా సార్. దాని గురించి మీకు చికెన్ వల్ల ఏ ప్రాబ్లం లేదు. చికెన్ తినడం మంచిది. దాని గురించి మీరు ఏ అభ్యంతరం లేదు, బాధపడకండి. చికెన్ మంచిది, ఏమనుకోకండి, చికెన్ మాకు మంచిది. సరే.
నా పేరు మొహమ్మద్ సలీం. నాకు చికెన్ సెంటర్ ఓన్ ఉంది. నేను థర్టీ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. ఇప్పటి వరకు ఇలాంటి ఎన్నో వైరస్లు వచ్చినాయి పోయినాయి, కానీ చికెన్ తిని ప్రజలకు ఎలాంటి ఆరోగ్యానికి నష్టం జరగలేదు.
हेलो, यहाँ मीडिया बात कर रहे हैं, देखो
ఇంకోటి ఏ డాక్టరు చెప్పలేదు చికెన్ తింటే ఫలానా రోగం వచ్చి చనిపోతారు అది ఇది అని ఎవరు చెప్పలేదు ఇప్పటివరకు.
यहाँ देखो मीडिया चल रहा है पूरा, मीडिया बात कर रहा है।
అట్లా ఏం లేదు. ప్రజలు ఏంటంటే ఈ సోషల్ మీడియాలో వచ్చే వరకు చూసి ఫేస్బుక్, వాట్సాప్ ఒకళ్ళకి ఒకళ్ళు పంపించుకొని చికెన్ తినడానికి భయపడుతున్నారు. మేము డైలీ తింటున్నాం, రెండు మూడు పూటలు తింటున్నాం. ఇంకా నా కాడ హోటల్స్ వాళ్ళు తీసుకెళ్తారు, అక్కడి నుంచి గిట్ట మనకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు ఇప్పటి వరకు.